హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అమ్మ, ఈ మధ్య ఫుల్ వీడియోలు పెట్టట్లేదు నేను, బద్ధకం వచ్చేసింది బాగా వీడియోస్ తీయాలంటే. అందుకని ఇవాళ ఫుల్ వీడియో పెడదామని ఒక వీడియో తీస్తున్నాను. మళ్లీ హైదరాబాద్ అండి, చలో హైదరాబాద్. బిట్టుబాబుకి జ్వరం వచ్చింది, డాలీ పాపకి జ్వరం వచ్చింది, మా చిన్న పాప కూడా కొంచెం బాగాలేదు ఒంట్లో హెల్త్, అందుకని మళ్ళీ చలో హైదరాబాద్ అనమాట. రాత్రికి మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి ప్యాకింగ్ అనమాట. తెలుసుగా మరి ఆడపిల్లల ఇంటికి వెళ్తున్నాం అంటే మరి ఎంత లగేజీ ఉంటుందో. ఇక్కడ నుంచి పచ్చళ్ళని, పప్పులని, ఉప్పులని ఏదో తీసుకెళ్తూ ఉంటాం కదా అమ్మగా. అమ్మ ఎవరైనా అంతే, మా అమ్మాయి అంతే, మా ఇంటికి వచ్చినప్పుడు ఇంత లగేజ్ చేసుకొచ్చేది. ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను. చూడండి ఏమేమి చూపిస్తాను. ఇది మ్యాంగో పికిల్ అనమాట. నూనె చూడండి ఎలా అవుతుందో. మా అమ్మ పట్టి పంపించింది మా అమ్మ మా పిల్లలకి. మా అబ్బాయికి అమ్మాయి పట్టదు ఎప్పటి నుంచో. నేను ఇప్పటికి కూడా మా అమ్మలే నాకు పచ్చడి పెట్టిస్తారు. మా పిల్లలు పెళ్ళిళ్ళే వాళ్ళ పిల్లలు పుట్టినా కూడా అమ్మ చెయ్యి బాగుంటుంది, మా పచ్చడి కూడా బాగా టేస్ట్ ఉంటుంది. ఇది మామిడికాయ పచ్చడి అనమాట ఒకటి. నెక్స్ట్ ములక్కాయ పచ్చడి. ఇవన్నీ ప్లాస్టర్లు వేసేసారు మా నాన్నగారు, ఎందుకంటే మూతలు ఊడకుండా గబాలన నూనె కారకుండా హైదరాబాద్ దాకా వెళ్ళాలి కాబట్టి. ఇది నెక్స్ట్ ఇది కారపొడి టిఫిన్లకి వాటిలోకి. నెక్స్ట్ ఇది జొన్న పిండి అండి. ఇదైతే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతుంది. జొన్న రొట్టె చేయడం రావట్లేదు, కుదరట్లేదు. రేపు వెళ్ళాకైనా తీరిక కూర్చుని జొన్న రొట్టె చేసి మీకు ఒక వీడియో పెడతాను, ఓకేనా? ఇది జొన్న పిండి. నెక్స్ట్ ఊరమిరపకాయలు అనమాట. ఇవన్నీ లగేజ్ బస్సులో తీసుకెళ్ళాలి, ఆ ట్రావెల్స్ బస్సు. మరి వాడు చచ్చిపోతాడు. నేను ఎప్పుడు వెళ్ళినా మినిమం 5-6 బ్యాగులు ఉంటాయి అన్నమాట ఊరమిరపకాయలు. నేను అక్కడ హైదరాబాద్లో పోసానా, అది ఎండే రాలేదు అసలు అక్కడ 4 రోజులు. నేను వచ్చేసాను, ఇక మా పిల్లలు అసలు బద్ధకంగా పెట్టి ఉంటాం, మరి ఎండ పెట్టారు లేదా బేబీ బన్ను వాళ్ళు. అది సంగతి. ఊరమిరపకాయలు. నెక్స్ట్ బెల్లం కుందులు అనమాట. ఎంత బాగున్నాయి కదా బెల్లం అండి. ఇలా ఎల్లోగా ఉంటేనే బాగుంటుంది, తెల్లగా ఉంటే ఏంటో టేస్ట్ అనిపించదు. పాయసం చేసి పెట్టాలి మా బిట్టు బాబు టుంబుగాడి. అయిపోయిందా వాడికి? ఎన్ని ఆడపిల్ల ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ అక్కడ ఏముంటాయో ఉండవు, ఉంటాయి కానీ అయినా సరే మనం అమ్మ ఇక్కడ తీసుకెళ్ళాలి అమ్మాయికి అని చెప్పి ప్రేమతో కదా. కొబ్బరి చెప్పులు, కాకరకాయ కారం చేద్దాం లేదా కొబ్బరి కారం ఏదో ఒకటి, ఏంటి కొబ్బరి చెప్పులు అవి. నెక్స్ట్ ఎండి చేపలు అనమాట. ఇవి చూపించలేండి, ఇదిగో ముక్కలు కోసి ఉన్నాయి దీంట్లో ఎండి చేపలు. ఇవి ఇప్పుడు మూత తీయలేని ఇవన్నీ ఎండు రొయ్యలు కనిపిస్తున్నాయా? ఇవి చప్పసావడాలు ముక్కలు కోసినాయి. ఇవన్నీ రేపు అక్కడికి వెళ్ళి మీకు వెరైటీస్ చేసి పెడతాను వీడియోస్, గోంగూర అన్నింటితో కలిపి, ఓకేనా? నాకు అయిపోయింది ఇది ఒకటి. ఇంకా ఉన్నాయి లగేజ్, ఉండండి.
ఉడియాలు పెట్టింది అమ్మ. ఈ గోతా నిండా మరి దేంట్లో వేసి పంపుతారండి ఉడియాలు? చూడండి ఎన్ని ఉడియాలు పెట్టింది, బస్తాలు ఉడియాలు పెట్టింది. ఈ ఉడియాలు మరి ఇది ఎలా తీసుకెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ పోయిన సంవత్సరమే ఓ బస్తా తెచ్చింది, ఆ బస్తా అలాగున్నాయి. కొన్ని కొన్ని వేపుకుంటారు. మా అమ్మకేమో ఆశ ఎక్కువ అయింది, పెట్టిందమ్మ. ఇది ఒక మా ఫ్రెండ్ ఇచ్చింది మామిడికాయ పచ్చడి. నేను ఇక్కడ ఉన్నాను కదా, అది బాక్స్లో పెట్టుకుని తీసుకెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి తిని టేస్ట్ చెప్తాను మా ఫ్రెండ్. నెక్స్ట్ ఇవి ఆర్డర్ పెట్టుకున్నా తిన. ఇప్పటికి ఇవన్నీ సర్దేసామా. ఇంకా నెక్స్ట్ స్నాక్స్ ఐటమ్ అనమాట. ఇక్కడ మాకు తెలిసిన షాప్ ఉంది విజయవాడలో, అక్కడ బాగుంటాయి హాట్ తెచ్చాను అనమాట. ఇవన్నీ బూందీ మిఠాయి ఫ్రెష్గా చేసింది, ఇంకా వేడిగా ఉంది, కాలుతుంది, బాగుంది. బూందీ మిఠాయి, కారపూస, స్వీట్స్, ఇవన్నీ బాక్స్ ప్యాక్ చేయమంటే ఈ ప్యాక్ చేశారు వాళ్ళు. కార్న్ఫ్లాక్స్, బూందీ, పెద్ద పెద్ద షాపుల్లో వేలు వేలు డబ్బులు ఇచ్చేస్తేనే శుభ్రంగా నీట్గా ఉంటాయి అనుకుంటారండి కొంతమంది. కొన్ని మనకు తెలిసిన షాపుల్లో ఎప్పటి నుంచో వాళ్ళు నీట్గా మెయింటైన్ చేస్తారు. అట్లాంటి చోట కూడా టేస్ట్ ఉంటాయి, నీట్గా ఉంటాయండి. అవి చూసి మనం సెలెక్ట్ చేసి తెచ్చుకోవాలి అక్కడ స్నాక్ ఐటమ్ ఏదైనా సరే అనమాట. నేనైతే అంతే ఎప్పటి నుంచో వీళ్ళ దగ్గరే చాలా టేస్ట్గా ఉంటాయి, రీజనబుల్ ప్రైస్ అనమాట. ఏదైనా కేజీ 250 అలా ఉంటుంది అనమాట. అక్కడ తెస్తాను నేను. బూందీ కూడా కేజీ 250 అట్లా. ఇది కూడా మిక్చర్ కూడా కేజీ 250. నెక్స్ట్ బెల్లం గవ్వలు, ఇవి బెల్లం గవ్వలు, బూందీ మిక్చరు, నెక్స్ట్ కాజాలు. ఇవి బాక్స్ ప్యాక్ చేయలేదు ఎదవ. ఇవి పిల్లలకి ఇష్టంగా. మా బిట్టుబాబుకి బొబ్బట్లు, మా అమ్మాయికి బాదుషా, మా పెద్ద బాబుకి ఇష్టం బాదుషా. ఇది ఒకటి బాక్స్ ప్యాకింగ్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా ప్యాక్ చేసుకుని రావాలి. ఇవన్నీ చూడండి ఎన్నో ఇది పచ్చళ్ళు గిచ్చళ్ళు అన్నీ ఇప్పుడు బాక్స్ ప్యాక్ చేసి మొత్తం సర్దుకొని రావాలి. ఇది వడియాలు, వడియాలు అన్నమాట. ఈ బస్తా అంతా వడియాలే. ఇవి కాకుండా కందిపప్పు అక్కడ సరిగ్గా ఉడకట్లేదంట. కందిపప్పు, ఇడ్లీ రవ్వ, మినపగుళ్ళు అక్కడ తీసుకుంటే మొయ్యలేకపోతున్నాను, తీసుకెళ్ళలేకపోతున్నా అలాగే. కందిపప్పు, ఇడ్లీ రవ్వ, స్టోర్ బియ్యం, ఇక్కడ ఉన్నాయి అని చెప్పి తీసుకెళ్ళడం. ఇవన్నీ సామెత చెప్పినట్టు అన్నీ మోసుకుని అక్కడ దాకా తీసుకెళ్ళడం అనమాట. తప్పదు, మన పిల్లల కోసం కదా. పిల్లలు దేవులు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. అన్నీ సర్దుతున్నాయి. ఇప్పుడు సర్దుకొని రాత్రి 11ంటికి బస్సు ఆటోనగర్ గేట్ దగ్గర ఎక్కాలన్నమాట మనం. కానీ హైదరాబాద్లో చెమట పట్టదండి, విజయవాడలో మటుకు ఏసీ వేసుకుని ఉండాల్సి వస్తుంది 24 అవర్స్. అందులో మాది 5వ ఫ్లోర్ కదా, కంపల్సరీ ఏసీ వేసుకుని ఉండాలన్నమాట. మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది వేడిగా. ఇంకా చీరలు కొన్నాను, చీరలు కూడా వాళ్ళిద్దరికి చీరలు తీసుకున్నాం, మా పిల్లలిద్దరికి మొన్న చీరలు వెళ్ళి ఆ చీరలు ప్యాక్ చేయాలి ఇప్పుడు. ఇంకా బట్టలు ప్యాక్ చేయాలి, బ్యాగులు మొత్తం. నేను విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నానంటే కంపల్సరీ 5-6 బ్యాగులు అవుతాయి అనమాట. బస్సు క్లీనర్ కూడా దడుచుకుంటాడు పాపం, వాడికి 50-100 చేతులు పెడితే కామ్గా అవన్నీ లగేజ్లో పెడతారు అనమాట. మళ్ళీ ఏసీ బస్సులకే ఆ కింద అంత లగేజ్ ఉంటుంది, నాన్ ఏసీ బస్సులకి ఉండదు అనమాట ఆర్టీసీ. ఇంకా కంపల్సరీ ఏసీ అనమాట. అయినా నాన్ ఏసీ ఎక్కను అనుకుంటే తక్కువ, ఆ ఎక్కన ఏసీ బస్సు ఎక్కితే కిందంతా ఎక్కువ స్టోరేజ్ ఉంటుంది కాబట్టి దాంట్లో చదివేస్తారు వాళ్ళు. వాడికి 100 ఇస్తే జాగ్రత్తగా పెట్టి జాగ్రత్తగా దింపుతారు అనమాట. అది సంగతి. ఓకేనా? ఇవన్నీ ప్యాక్ అయిపోయిందబ్బా. ఇంకా మనకి మన ఇంటి వెనక పొలాల్లో ఆకుకూరలు పండుతున్నాయి అనమాట. అవి కూడా తెమ్మన్నాను, ఇప్పుడు వస్తాయి అన్నమాట ఆకుకూరలు. అవి ఒక దాంట్లో ప్యాక్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉంటాయి మన పొలాల్లో పండినవి. అక్కడ ఫ్రెష్గా ఉంటాయి, హైదరాబాద్ కూడా ఆకుకూరలు చాలా ఫ్రెష్గా బాగుంటాయి. కానీ ఇక్కడ తెమ్మన్నాను, అవి ఒకటి సదరాలి. ఇంకా ఇంకేం సదరాలి, ఫ్రిడ్జ్లో మర్చిపోయాను. చింతపండు మీకు చిట్కా చెప్తాను అండి. చింతపండు ఎక్కువ రోజులు నల్లగా ఉండకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇట్లా డబ్బాలు వేసుకొని కలర్ మారదనమాట చింతపండు. నేను ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అన్నీ. నేను ఎక్కువ ఊర్లు వెళ్తూ ఉంటాను కదా, కాబట్టి అన్నీ ఇడ్లీ రవ్వలు, పంచదారలు, బొంబాయి రవ్వలు ఇవన్నీ ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. గోధుమ పిండి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసాం అనుకోండి, మళ్ళీ మనం 2 నెలల తర్వాత వచ్చినా నెల తర్వాత వచ్చినా కూడా పాడవు, పురుగు పట్టవు. కందిపప్పు, మినప్పప్పులు అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తా. అదనమాట. ఇంకా ఇంతవరకు ప్యాకింగ్ అయింది. ఇవన్నీ చదరాలి, ఇంకా బట్టలు చదరాలి. మళ్ళీ చలో హైదరాబాద్ అనమాట. అమ్మమ్మ లేని ఈ బొడ్డాయిల కోసం అటు పరిగెత్తా, మళ్ళీ ఇటు పరిగెత్తా. మళ్ళీ ఒక 2 నెలల ట్రిప్ ఒక వచ్చి నేను నెక్స్ట్ మంత్ వస్తాను, చూడాలి.
మీరు ఇంతేనా? మీ పిల్లలకి ఎలా తీసుకెళ్తా ఉంటారా లగేజీలు? ఆబ్వియస్లీ అందరూ అంతే అమ్మలు. మనకు ఆడపిల్ల ఇంటికి వెళ్తున్నాం అంటే ఇంకా ఎక్కువ లగేజ్ మగపిల్లడి కంటే. ఆడపిల్ల ఇంటికి వెళ్తే ఎక్కువ లగేజ్ ఉంటుంది మగపిల్లడి ఇంటికంటే, అవునా కదా? అదనమాట సంగతి. ఇంకా ఆకుకూరలు రావాలి, కూడా ప్యాక్ చేసేసి చలో హైదరాబాద్. చూస్తూనే ఉండండి Satya Food Vlogs channel, like, share, subscribe. మన లగేజీలు ఇంకొంత లగేజ్ అండి, ఫ్రెష్ వెజిటబుల్స్ అనమాట. కూరగాయలు కదా, ఆకుకూరలు తీసుకెళ్తున్నాను. పిల్లలు కదా మంచిది, హెల్త్కి మంచిదని చెప్పి తోటకూర 3 కట్టలు, కట్ట 10 రూపాయలు లెక్క ఇచ్చారండి. ఇవి కూడా ఇప్పుడు మన బ్యాగులో సదరాలి. ఇప్పుడు నేను గోంగూర చూడండి ఎంత కట్టలు ఇచ్చాడు, బొకేలాగా కట్ట 10 రూపాయలు అన్నమాట. ఇది ఇప్పుడు ఇది ఒలిచే టైం కూడా లేదు నాకు, ఒలిచి తీసుకెళ్ళడానికి ఎలా తీసుకెళ్ళిపోవాలన్నమాట. ఇదంతా తీసుకుంటే సదరాలి బ్యాగ్ లేక. బస్సు డ్రైవర్ నా లగేజ్ చూసి దింపేస్తాడేమో, నువ్వు లారీకి వచ్చేయమ్మా బస్సు ఎందుకు నీకని. సర్దాలి, ఓకేనా?